ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 50వ అధ్యాయము. తిరుమల ఆలయంలోని వెంకటేశ్వర స్వామి మూల విగ్రహం ఎదురుగా ఉండే గడప ఆళ్వార్లలో ఒకడు తిరువాన్కూర్ మహారాజు కులశేఖరుని పేరు మీదుగా ఏర్పడింది. కేరళ ప్రాంతానికి చెందిన విష్ణుభక్తుడు తిరువాన్కూర్ రాజ్యానికి మహారాజు కులశేఖరుడు. 12 మంది వైష్ణవ భక్తులు ఆళ్వార్లలో ఈయన కూడా ఒకరు. క్రీస్తు శకము 7వ శతాబ్దంలో ముకుందమాల అనే గ్రంథాన్ని రచించి భగవంతునికి అంకితం చేశారు. అతడు దక్షిణ భారతంలో పేరొందిన రాజు. కానీ తన హృదయ సామ్రాజ్యంలో మాత్రము రాముడినే ప్రతిష్ఠించుకున్నాడు. తన రాజ్యాన్ని విస్తరిస్తూ మహాసామ్రాజ్యాన్ని నిర్మించిన ఆ దేవదేవుని గడప దగ్గరే ఉండేందుకు వరాన్ని కోరుకున్నాడు. అందుకే 12 మంది ఆళ్వార్లలో ఒకరిగా శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయాడు. ఆయనే కులశేఖర ఆళ్వార్. కేరళను పాలించిన రాజులలో చేరవంశపు రాజులది ఒక ఘన చరిత్ర. అలాంటి వంశంలో దృఢవ్రతుడనే రాజు ఉండేవాడు. ఆయనకు ఎంతకీ పిల్లలు కలగకపోవటంతో శ్రీమన్నారాయణుడిని వేడుకున్నాడు. దృఢవ్రతుని వేడుకోళ్లు ఫలించినాయా అన్నట్లుగా రాములవారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రం రోజునే ఒక కుమారుడు కలిగాడు. వారసునిగా తన పేరు నిలుపుతాడనే నమ్మకంతో కులశేఖరుడు అనే నామకరణం చేశారు. కులశేఖరుడు తన పేరుకు తగినట్లుగానే రాజవంశ ప్రతిష్టను నిలిపేలా ఎదిగాడు. సకల విద్యలను అభ్యసించాడు. కులశేఖరుడు సుమారు క్రీస్తు శకము 800 సంవత్సరంలో రాజసింహాసనాన్ని అధిష్ఠించాడు. స్వతహాగా విష్ణుభక్తుడైనప్పటికీ రాజుగా కూడా కులశేఖరుడు తనను తాను నిరూపించుకునే ప్రయత్నంలో ఉండేవాడు. అందుకే అప్పటి వరకు కేరళకే పరిమితమైన తన రాజ్యాన్ని తమిళనాడుకు సైతం విస్తరించారు. భక్తికి పరాకాష్ఠ. అతని భక్తి ఎంత తీవ్రమైనదంటే స్వామి భక్తులకు సాక్షాత్తు స్వామి వలె పూజించేవాడు. అతడు శ్రీరంగంలో నివసిస్తూ అక్కడ ఆలయంలో రంగనాథస్వామి సేవ చేస్తుండేవాడు. అతడికి విష్ణుమూర్తికి సంబంధించిన కథలంటే చాలా ఇష్టము. కులశేఖరునికి రాముడంటే చాలా ఇష్టం. ఆయన కష్టాలను తన కష్టాలుగా భావించేవాడు. పండితులను పిలిపించి ఆయన కథలు వినిపించుకునేవాడు. వారు కథలు చెప్తున్నప్పుడు వాటిలో లీనమైపోయేవాడు. ఒకసారి పండితుల వారు రాముడు యుద్ధానికి బయలుదేరే ఘట్టాన్ని వివరిస్తున్నాడు. అంతే, ఘట్టంలో లీనమైపోయి ఉన్న కులశేఖరుడు తాను కూడా రాముని పక్షాన యుద్ధం చేసేందుకు నిశ్చయించుకున్నాడు. వెంటనే తన సైన్యాన్నంతా యుద్ధానికి సిద్ధంగమ్మంటూ ఆదేశించాడు. యుద్ధం ఎందుకో ఎవరితోనో తెలియక సైన్యాధిపతులు బిక్కమొహం వేసుకుని నిలుచున్నారు. ఇంతలో రాములవారు యుద్ధంలో విజయం సాధించారన్న ఘట్టాన్ని పండితుడు వివరించటంతో కులశేఖరుడు శాంతించాడు. కులశేఖరుడు కేవలం భక్తుడే కాదు, తనలోని భక్తిని అక్షరబద్ధం చేయగల సృజనకారుడు కూడా. అందుకే పెరుమాళ్ తిరుమొళి అనే ఆయన రాసిన 105 పాసురాలను ఆళ్వారుల సాహిత్యంలో భాగంగా పరిగణిస్తారు.
దీనికి తోడుగా ముకుందమాల పేరుతో సంస్కృతంలో ఆయన రాసిన స్తోత్రం కూడా బహుళ ప్రచారంలో ఉంది. ఈ గ్రంథంలో తిరుమల దేవునితో నీ సన్నిధికి దేవతలు అప్సరసలు ఎంతోమంది వస్తారు, అలాంటి నీ సన్నిధిలో గడపగా ఉన్నా నా జన్మ తరించినట్లే అని తన కోరిక విన్నవించుకున్నాడు. ఆయన వెంకటేశ్వర స్వామిని నీ గర్భగుడి ముందు గడపగానైనా పడి ఉండే వరమీయమని అడిగితే స్వామి తదాస్తు అన్నారట. దానితో తిరుమలలోని వెంకటేశ్వరుని గర్భగుడి ముందు గడపగా ఉండే వరాన్ని పొందాడు. కులశేఖరుడు గడపగా మారాడన్న భావనతో ఈ గడపను కులశేఖరపడి అంటారు. బేడి ఆంజనేయ స్వామి వారి దేవాలయము శ్రీవారి సన్నిధికి తూర్పుమాడా వీధిలో మహాద్వారానికి అఖిలాండానికి ఎదురుగా ఉంటుంది. శ్రీవారి ఆలయ సన్నిధి వీధిలో ఎత్తైన ప్రదేశంలో కనిపించే స్వామి ఆంజనేయుడు ముకుళిత హస్తాలతో కనిపిస్తాడు. కొందరు బేడీలు తగిలించటం వల్ల బేడీ ఆంజనేయులు అంటారు. అల్లరిగా తిరుగుతుంటే తల్లి అంజనాదేవి కుమారునికి బేడీలు తగిలించి స్వామి ఎదుట నిలబెట్టిందని కథ. తన వాహనమైన ఒంటె కోసము చీటికి మాటికి హనుమంతుడు వెళ్తుంటే తల్లి బేడీలు తగిలించిందని మరికొందరు చెప్తారు. అయితే వీటికి ఆధారాలు లేవు. కన్నడంలో బేడు అంటే వేడుకోవటం అని అర్థము. స్వామి దర్శనం సులువుగా సాగటం కోసము ఆంజనేయుణ్ణి వేడుకోండి అని సూచించే అర్థంలో బేడీ ఆంజనేయులు అనే మాట ప్రసిద్ధికెక్కింది. ఇప్పటికీ కన్నడివారు స్వామి దర్శనం సులభంగా సాగాలని ఈ స్వామివారిని వేడుకుంటారు. భగవంతుని కంటే భక్తుడు మిన్న, అంచేతనే మిట్టమీద భక్తుడు, కింది భాగంలో భగవంతుడు. ఈ రహస్యము సృష్టం చేయటానికే బేడీ ఆంజనేయులు ఎత్తైన ప్రదేశంలో కనిపిస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 50వ అధ్యాయం సంపూర్ణం.